ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు నిర్మల్ జిల్లా కేంద్రం నుండి బయలుదేరి దిలావర్పూర్ ఎక్స్ రోడ్ నుండి kadile పాపహరేశ్వర ఆలయానికి వెళ్తున్నాను. ఇక్కడ మాతా అన్నపూర్ణ సమేత పాపహరేశ్వరుడు కొలువుదీరాడు. ఈ ఆలయాన్ని సాక్షాత్తు పరశురాముడే స్వయంగా తన పాప పరిహారార్థం శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారని ఇక్కడ ఆలయ పురాణ గాథ. ఈ ఆలయం సహ్యాద్రి పర్వత శ్రేణి ఆఖరి అంచుల్లో చుట్టూ పచ్చని చెట్లు కొండల మధ్య నెలకొని ఉంది. ఈ ఆలయం దగ్గర సప్తగుండాలు వేసవిలోనూ నీటి దారలతో ప్రవహిస్తుండడం కూడా ఈ ఆలయ ప్రత్యేకత. అంతటి విశిష్ట ఆలయాన్ని ఈరోజు మనం వీక్షిద్దాం. ఈ ఆలయానికి వెళ్ళాలంటే చిన్నపాటి ఘాట్ సెక్షన్ ఉంటుంది. ఈ ఘాట్స్ ఎక్కి దిగాల్సి ఉంటుంది. ఇవి సహ్యాద్రి పర్వత శ్రేణి యొక్క ఆఖరి స్టెప్స్, ఇవి ఆఖరి పర్వతాలు. ఈ ఆలయం నిర్మల్ జిల్లా కేంద్రం నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చి మొక్కుకున్న భక్తులు చాలామంది తమ విజయవంతమైన అనుభవాలను చెబుతుంటారు. ఈ ఆలయం ఈ ఆలయంలో నిర్మల్ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వరరెడ్డి గారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నప్పుడు తాను పాదయాత్రను ఈ ఆలయంలో పూజలు చేసి మొదలుపెట్టి గెలుపొందడం కూడా జరిగింది. ఇది నంది పాదం అన్నమాట. పరమేశ్వరుడు ఇక్కడ అడుగుపెట్టినప్పుడు ఆ నంది యొక్క పాద ముద్రలు ఇక్కడ దిగాయి. వాటిని మనం వెళ్ళేటప్పుడు దర్శించుకుందాం. ఇక్కడ ఒక భక్తుడు ఈ ఆశ్రమాన్ని తన సొంత నిధులతో వెచ్చించి మరీ దాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు. ఆ నందికి ఆ నంది పాదాలకు ఆలయాన్ని నిర్మించాడు. ఇలా ఎందరో భక్తులు తమ మొక్కుల ఫలితాలను చెప్పుకుంటారు. అంతటి విశిష్టమైన ఈ ఆలయం దాదాపు వెయ్యేళ్ల క్రితందిగా చెప్తుంటారు. ఈ ఆలయం పంతొమ్మిది ఈ ఆలయం వెయ్యేళ్ల క్రితందైనా కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాతే వెలుగులోకి వచ్చింది. ఆ తదనంతరం భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం, భక్తుల కోరికలు నెరవేరు నెరవేరుతుండటంతో భక్తుల తాకిడి ఎక్కువైపోయింది. ఈ ఆలయం పడమటి ముఖంగా ఉండడం విశేషం. కాశీ తర్వాత పడమటి ముఖంగా ఉన్న ఆలయంగా ఇది ప్రత్యేకతను సంతరించుకుంది. మనిషి తెలిసి కొన్ని తెలియక కొన్ని పాపాలు చేయడం సహజం. అలాంటి పాపాలను ఎంతటి పాపాలనైనా హరించి వేయడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. అందుకే ఈ ఆలయాన్ని పాపహరేశ్వర ఆలయంగా కూడా చెబుతుంటారు. మనం ఇప్పుడు ఆ ఆలయంలోనికి వెళ్ళి దర్శించుకొని ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులతో మాట్లాడి ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం.
ఈ ఆలయం ఇంకా చాలా డెవలప్ అవుతోంది. ఇక్కడ లొకేషన్ పీస్ఫుల్గా ఉంది. భక్తుల సౌకర్యార్థం అన్ని వసతులను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఏ లోటు లేకుండా. అందుకే రాబోయే తరంలో ఇది చాలా పెద్ద ప్రసిద్ధ సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా అవతరిస్తుంది. ఇంకా ఇప్పుడున్న దానికంటే చాలా ఎక్కువ రెట్లు మనము రాబోయే కాలంలో చూడొచ్చు ఈ ఆలయాన్ని. మనము ఆలయంలోనికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. నిజంగా ఇక్కడ గర్భగుడిలోకి అడుగు పెడితే ఏదో మహత్తు ఆవహించినట్టు అనిపిస్తుంది. పంతులు గారు, ఈ ఆలయం యొక్క పురాణ విశిష్టత, ఈ ఆలయం యొక్క విశేషాలు కొంచెం తెలియజేస్తారా మా వీక్షకుల కోసం?
శ్రీ శ్రీ గణేశాయ నమ, శ్రీ సరస్వతే నమ, శ్రీమాత్రే నమ. శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిలి పాపర స్వామి దేవాలయం, నిర్మల్ జిల్లా దిలాపూర్ మండల్ కదిలి గ్రామం. అతి పురాతన ఆలయము. పూర్వకాలము జంగ మహర్షి రేణుకాదేవి. ఆ రేణుకాదేవి తల్లిని సంహరించడం వలన ప్రాయశ్చిత్తం కొరకు శివుడిని ఆరాధించడం జరిగింది. అప్పుడు శివుడు ప్రసన్నమై ఎవరు చేసినటువంటి నేను పాపం ఒడిగట్టుకున్నాను కాబట్టి ఆ ప్రాయశ్చిత్తం కొరకు ఆ దేవాదేవుని మహాదేవుడు ప్రార్థించగా అప్పుడు ప్రసన్నమై నాయన కలియుగములో ముప్పై రెండు ప్రతిష్ఠ చేసిన గల నీ పాపం పరిహారం చెప్పగానే ఆయన తిరుగుతూ తిరుగుతూ ఈ సహ్యాద్రి రోజులో ఉన్నటువంటి అతి పురాతన ఆలయానికి వచ్చేసి ఇక్కడ తపస్సు చేసి ఆ మహాదేవుడు ప్రతిష్ఠ చేయడం. అందుకే కదిలి పాప హరీశ్వరుడు. అప్పుడు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ శివనామ సంకీర్తన అందరూ కూడా భక్తులు తన్మయమైపోయినప్పుడు కదలడం మొదలైంది. అప్పుడు కదలి కదిలి కదలిక అంటే కదిలి పాపహరేశ్వర దేవాలయం రావడం జరిగింది. మరి పాప హరీశుడి ఈ ఆలయంలో స్వామివారు పశ్చిమముఖముందు ఈ పశ్చిమముఖం ఉండటం వలన ఎటువంటి శని బాధలున్నా, అది అష్టమ అర్ధ ఎలాంటి శని ఉన్నప్పటికీ స్వామి దర్శించిన అర్చించిన అటువంటి శని బాధ దూరమవుతుంది. అంతేకాకుండా ఈశాన్య భాగంలో అన్నపూర్ణాదేవిని ఈ అమ్మవారు దర్శించడం వలన ఎటువంటి మృత్యు దోషాలున్నా, కాలక్రమేణా ఎటువంటి గ్రహ దోషాలున్నా తప్పకుండా అమ్మవారిని దర్శించిన క్షణంలోనే కొంగు బంగారంగా అమ్మవారు ఉంటుంది. అమ్మవారు దర్శించడం వలన సకల వ్యాధులు సకల రోగాలతో పాటుగా మనసులో ఏ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అంతేకాకుండా ఇక్కడ గర్భాలయంలో మనం గణపతికి నంది నమస్కారం చేసి కుడి భాగాన విష్ణుమూర్తి, ఎడమ భాగాన వరాహమూర్తి, కొంచెం ఉత్తర భాగం వెళ్తే నాగదేవత కాబట్టి బ్రహ్మ విగ్రహం ఉంది. మరి అటు నుంచి మనము రైట్ సైడ్ కంటే కుడి సైడ్కి వెళ్తే అన్నపూర్ణాదేవి ఉంది. ఆ అమ్మవారి దర్శించుకొని ఆ స్వామివారి దర్శించడం వలన సకల దోషాల పరిహారములు కాకుండా ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం ముప్పై రోజులు ఇక్కడ వీరశైవ ఆగ ప్రకారంగా స్వామివారి సేవలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా నిత్య అన్నదానము, ప్రతి మహాశివరాత్రి మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది. మహాశివరాత్రి రోజున స్వామివారికి విశేషమైన అభిషేకాలు, అర్చనలు, రాత్రి కాలంలో లింగోద్భవ కాలం స్వామి విశేషమైన అభిషేకాలు, బిల్వార్చన, మరి తెల్లవారుగానే మబ్బున రథోత్సవం, తర్వాత అన్నదానం ఉంటుంది. ఈ నవరాత్రులు అన్నపూర్ణ దేవుని నవరాత్రులు కూడా విశేషమైన అమ్మవారికి పూజా కార్యక్రమం ఉంటాయి. అంతేకాకుండా కార్తీక మాసంలో శివుడికి అభిషేకాలు, బిల్వార్చన ఇటువంటి కార్యక్రమం ఉంటుంది. ప్రతిది కూడా నిత్య అన్నదానము. మన నిత్య జీవితంలో ఒక్కసారైనా ఇక్కడ ఏడు గుండాలున్నాయి. ఆ గుండాలో స్నానం చేసి సర్వవ్యాధి దూరం అవుతాయి. ఒకే కారణముల వృక్షం ఉంది. ఆ వృక్షం దర్శించడం వలన మరి సంతానం లేని వారు కానీ, రాహుగ్రహ కేతుగ్రహ కానీ ఎటువంటి గ్రహాలున్నా ఆ యొక్క వృక్షానికి దర్శించి ప్రదక్షిణ చేసినటువంటి గ్రహాలు దూరం అవుతుంది. ఏది ఏమైనా ప్రతి ఒక్క భక్తులు ఈ స్వామిని దర్శించడం వలన సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి నిత్య జీవితంలో ఒక్కసారైనా స్వామిని దర్శించి తన జన్మ ధన్యం చేసుకోవాల్సిన కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళాన్ని భవంతు. ఓం స్వస్తి. నా పేరు పంచాక్షరయ్య గారు. స్వామివారి అర్చకునిగా సేవ చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ సప్తగుండాల్లో స్నానం చేయడం వలన ఎలాంటి వ్యాధులైనా తొలగిపోతాయంట. ఈ ఈ సప్తగుండాలు వేసవిలోనూ ఎండిపోకపోవడం, ఎండకపోవడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఎందుకంటే ఇది ఒక పర్వతం పైన ఉన్నా కూడా ఈ సప్తగుండాలు ఇవి సమ్మర్లో కూడా, ఎండాకాలంలో కూడా పాలధారలు ఇలా పాలధారల్లాగా నీటి దారలు ఇలా పారుతూ ఉంటాయి. ఇది నేను ప్రత్యేకంగా వీక్షించాను సమ్మర్లో. ఇంతకుముందు వచ్చినప్పుడు నేను సమ్మర్లోనే వచ్చాను కాబట్టి నాకు తెలుసు. ఎండాకాలంలో ఈ నా నీటి దారలు చూసి నేను ఆశ్చర్యపోయాను ఇంతకుముందు వచ్చినప్పుడు. చాలా స్వచ్ఛంగా ఉంటాయి. మళ్ళీ వాటర్ కూడా ఎంత ప్యూర్గా ఉంటాయంటే ఫిల్టర్ వాటర్ లాగా కనిపిస్తాయి.
బయట ఉంటే ఇక్కడ ఇక్కడ ఇవాళ
ఎక్కడ జూనియర్ అసిస్టెంట్ అంటే దీనికి, ఈ ఆలయానికి? అచ్చా అచ్చా. మీ పేరు?
నా పేరు మాధవరావు పటేల్. ఈ లక్ష దేవస్థానం యొక్క junior assistant, Proper Kadili village.
Junior assistant.
ఇక్కడనే పనిచేస్తున్నాను.
అచ్చా
మధ్యలో కొంత సమయం కొంతకాలం ట్రాన్స్ఫర్లో వేరే దగ్గరికి పోవడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన ఈ దేవస్థానంలో నందేశ్వరుడు ఎక్కడ రెంక వేస్తాడో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం రెంక వేస్తాడు.
అచ్చా.
శివుని లోపల కదలికలు చూడొచ్చు. మనం స్టీమర్లో ఎలాగైతే వెళ్తామో అలాంటి అనుభూతులు, స్టీమర్లో పోయిన అనుభూతులు మనకు కలుగుతాయి. శివుడు కదిలే అన్నది మాతృదోషం తొలగిపోయిన తర్వాత పరశురాముడు ఇక్కడ ఉండి హారతి చేస్తున్న సమయంలో, ఆ సమయంలో శివుడు కదిలే శివుడు కదిలే అని అంటే ఆ పేరే కదిలికి వచ్చిందని అంటారు. కాబట్టి శివుని లోపల కదలికలు మనం చూడొచ్చు.
సమయాలు ఉన్నాయి. పొద్దున సాయంత్రం నిశ్శబ్దంగా ఉంటాయి. ఇక అమ్మవారు ప్రత్యేకంగా కాశీలో ఉన్న అమ్మవారు అయితే కదిరిలో ఉంది కాబట్టి ఈ అన్నపూర్ణేశ్వరికి ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. ఇంకోటి అంటే అమ్మవారి దగ్గర ఇంకో చిన్న విగ్రహం ఉంటుంది, సంతాన లక్ష్మి. ఆ సంతానం లేని వారు కూడా ఇక్కడ సంతానం కొరకు భిక్ష తీసుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇక్కడ ప్రతి ఇంతకు ముందు ప్రతి పౌర్ణమికి నాగు వచ్చిపోయేది, అన్ని కూడా చాలా సందర్భాల విషయం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ జ్యోతి పాము మీద మకర జ్యోతి కూడా చూడడం జరిగింది, పాము పాము పడగ పైన అట్లా చాలా మంది కూడా చూసిండ్రు, మేము కూడా వాళ్ళతో పాటు చూసినాం.
పాము పైన, పాము పడగ పైన. ఓకే. ఆహా. ఉమ్.
శివుని కూడా ఇప్పటి వరకు కూడా చాలా సందర్భాల్లో కొన్ని సందర్భాలలో పరిసలు అంటే మనం ముట్టుకుంటే దూది లెక్క మనిషికి శరీరం తగిలినట్లా కనిపిస్తుంటాయి.
ఉమ్. ఆ, అచ్చా.
అలాంటి అనుభూతులు కలిగించిన దేవుడు పరమేశ్వరుడు మాకు ఎల్లకాలం సదా కాపాడుకుంటూ వచ్చాడు. ఇక నుంచి కూడా కాపాడాలని కోరుకుంటున్నాం. నిత్యాన్నదానం ఆ సమయంలో చేసినప్పుడు చేసినాం, కాదని చెప్పిండు ఇక్కడ.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేశ్వర వందే శంభుమహాదేవ ప్రియాం. శ్రీ పాపరేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అభిషేక స్నానం సమర్పయామి. విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురంధకాయ త్రికాలగ్నకాల కాలగ్న నీలకంఠాయ మృత్యుంజయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం సర్వభూతానాం బ్రహ్మాది తపతి బ్రహ్మణో దర్శేన పూర్ణభైరవదే పారబ్రహ్మ. జలాభిషేక స్నానం సమర్పయామి. శుద్ధాభిషేక స్నానం సమర్పయామి. వస్త్రం పరికల్పయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. కర్పూరగౌరంగణాథం సారసారం సింధారం సదా సుందరవిందే భవనం భవాన్ దేవతనానందనాథ శివాయ కర్పూరమంగళం నీరాంజనదీపం దర్శయామి. తత్పురుషాజ్ఞే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశాన సర్వవిజ్ఞానాం సర్వభూతానాం బ్రహ్మాది తపతి బ్రహ్మణో దర్శేన పూర్ణభైరవదే పారబ్రహ్మ. జలాభిషేక స్నానం సమర్పయామి. శుద్ధాభిషేక స్నానం సమర్పయామి. వస్త్రం పరికల్పయామి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. వస్త్రం సమర్పయామి. శ్రీధరం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మపాపసంహారమేకబిల్వం శివార్పణం. యోపాం పుష్పం వేద పుష్పవాన్ పశువాన్ పశుమాన్ భవతి.
పాపహరేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పుష్పం ధారయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. కర్పూరగౌరం కరుణావతారం సంసారం సదా సుందరానందే ఓం భవాన్ దేవనానందానాం
మనం ఇప్పుడు పరమేశ్వరుడు నందితో పాటు దిగిన ప్రాంతంగా చెబుతున్న ఈ నందిపాదం ప్రాంతానికి వెళ్ళి మనం దర్శించుకుందాం. ఇక్కడ అర్జున్ రెడ్డి అనే భక్తుడు తన కోరిక నెరవేరడంతో ఈ ప్రాంతాన్ని గుడిగా మార్చాడు. ఈ నంది పాదానికి గుడిని నిర్మించి ఇక్కడ ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేశాడు తన సొంత నిధులతో. ఇక్కడ హోమగుండం ఉంది. ఈ హోమగుండంలో రోజు హోమం చేస్తారంట, హోమం కాలుస్తారంట. దాన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. అలాగే ఇక్కడ గోశాల కూడా ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్ లొకేషన్లో పీస్ఫుల్గా ఉంది ఈ టెంపుల్. అయితే ఒకప్పుడు ఈ నంది పాదాలు నాలుగు ఉండేవంట. ప్రస్తుతానికి మీ మిగతా మూడింటిని విరిగిపోయాయంట. అవి ఎలా విరిగిపోయాయి కానీ విరిగిపోయాయంట. ప్రస్తుతానికి ఒక్కటి మాత్రమే మిగిలింది. ఆ ఒక్కదానికి ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. ఈ గురువు గారు ఎన్ని సంవత్సరాలు కైవల్యం చెంది? నాలుగు సంవత్సరాలైందా? శ్రీ బ్రహ్మేశ్వర పీఠాధిపతి శ్రీ సత్యానంద సరస్వతి గారు ఇక్కడ కూడా తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి రాకపోకలు సాగించేవారు ఆయన కైవల్యం చెందకముందు. ఈయనే సత్యానంద సరస్వతి, ఆయన బ్రహ్మేశ్వరం పీఠాధిపతి. మీరు ఆ పరమశివుని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి.